మొట్టమొదటి ప్రోగ్రాము మార్చ్ 5కి హోలీ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేద్దాము. ఆ రోజు చైతన్య మహాప్రభు ఆవిర్భావించిన రోజు మనందరికీ తెలుసు. చైతన్య మహాప్రభు భగవంతుడి తాలూకా భక్త అవతారము. అదే కాకుండా స్పెషల్ ప్రోగ్రామ్ మార్చ్ 8కి మన ఇస్కాన్ యువ కార్యకర్తలు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఈ మధ్యలోనే గోపాల గోపాల అని ఒక చలనచిత్రం వచ్చింది. ఆ ఒక చలనచిత్రం అందరి హృదయంలో మహత్వపూర్ణమైన ప్రశ్నలు రేస్ చేశారు. ఆ సినిమాలో హీరో అడుగుతాడనమాట, అసలు తిరుపతి వెళ్తున్నాము, అక్కడ మన తలనీల సమర్పించాలా, అవసరమా, పెద్ద పెద్ద దేవాలయం కట్టడం అవసరమా, అలాంటి ఎన్నో మహత్వపూర్ణ క్వశ్చన్స్ తను అడిగారు. ఆ క్వశ్చన్స్ అన్నికి సమాధానము మేము హాస్య రూపంలోని ఒక నాటిక రూపంలోనే మేము కళాభారతిలో ప్రదర్శిస్తున్నాము. తప్పకుండా ప్రజలందరూ ఈ ప్రోగ్రామ్ని అటెండ్ అవ్వాలి. అదే కాకుండా 14 తారీఖుని ISKCON divine touch school వార్షికోత్సవము చాలా చక్కగా ఘనంగా మేము కళాభారతిలో సెలబ్రేట్ చేస్తున్నాము.